Have proved that graveyard is the most wealthiest place. Would you like to know the reason? Reason తెలుసుకోవాలనుకున్నారా? Electric bulb ఎవరు కనిపెట్టారు? టెలిఫోన్ ఎవరు కనిపెట్టారు? Graham Bell. Aeroplane ఎవరు కనిపెట్టారు? ప్రపంచంలో ఇన్ని లక్షల కోట్ల మంది ఉంటే ఎవరో ఒకరిద్దరు కనిపెట్టింది రోజు యావత్ ప్రపంచం మొత్తం యూజ్ చేస్తున్నారు. Right are wrong? ఒక్కసారి శ్మశానానికి వెళ్ళి చూడండి, కొన్ని లక్షల కోట్ల మంది జీవితంలో ఏదో సాధించాలని ఎన్నో కలలు కానీ ఆ కలలు నెరవేర్చకుండా అక్కడ సమాధి చేస్తున్నారు. రేపటి రోజున మీరు కూడా ఏదో సాధించాలని ఏమీ సాధించకుండా మీ కలల్ని అక్కడ సమాధి చేస్తారా? బతికుండగానే ఏదైనా సాధించి అక్కడికి వెళ్తారా? First the second the అలా వెళ్ళాలంటే ఏం చేయాలి నేను చెప్తా, నేర్చుకుంటారా? యాజ్ ఎ బ్రదర్గా నెక్స్ట్ వన్ అవర్ ఈ రోజు నేను చెప్పబోయే క్లాస్ చాలా పవర్ఫుల్, జాగ్రత్త వినండి. Before that let me introduce a great person to you. Great person, trust me, is a great person. He is a great person, he inspired me a lot. ఎలా అంటే, అమ్మ నా సొంతూరు Nellore, present I'm staying in Hyderabad. Three years back corona టైంలో నేను నెల్లూరు వెళ్ళాను. డిస్టిక్ ఒక కలెక్టర్, మీకు ఐడియా ఉందా? ఐఏఎస్ ఆఫీసర్. నేను వెళ్ళానని తెలిసి ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నాకు కొంచెం క్లోజ్ ఫ్రెండ్. నేను వచ్చానని తెలుసుకొని నాకు ఫోన్ చేసి, సుధీర్ నువ్వు నెల్లూరు వచ్చావని తెలిసింది, if you don't mind రేపు నా ఆఫీస్కి వస్తావా, నీకు ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాను. నాకు తెలిసి డిస్ట్రిక్ట్కి డిస్ట్రిక్ట్ కలెక్టరే గ్రేటు, ఆయన ఇంకో గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తానంటే ఆయన ఇంకెంత గ్రేట్ ఏంటాడు. ఇప్పుడు మీకు ఎవరన్నా నీకు సర్ప్రైజింగ్ న్యూస్ చెప్తా, రేపటిదాకా వెయిట్ చేయమంటే మీరు వెయిట్ చేస్తారా? అసలే నాకు ఆగదు. నేను వెంటనే సార్ ఇప్పుడు చెప్పండి, సుధీర్ నువ్వు ఎగ్జైట్ అవ్వకు రేపు రా అన్నాడు. వెరీ నెక్స్ట్ డే నేరుగా ఇలాగ ఫార్మల్ డ్రెస్ వేసుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళి డోర్ నాక్ చేయగానే సార్ welcome చేశారు. He was quite busy with his works and everything. నేను వెళ్ళగానే హాయ్ సుధీర్ బాగున్నాను welcome ఇచ్చేసి నాకు కాఫీ ఇచ్చారు. కాఫీ తాగితే ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక, సార్ ఇంతగా గ్రేట్ పర్సన్ అంటే సుధీర్ ఒక్క నిమిషం అని చెప్పి ఆయన టేబుల్ మీద ఒక బెల్ ఉంటే బెల్ ప్రెస్ చేశాడు. బెల్ ప్రెస్ చేయగానే ఒక అబ్బాయి లోపలికి వచ్చాడు. మీకంటే చిన్న కుర్రాడమ్మా, సిక్స్త్ సెవెంత్ గవర్నమెంట్ స్కూల్లో చదివే కుర్రాడు. Sir how do he was studying in government school అంటే, government school has a standard uniform, white shirt and blue knicker, right or wrong? అంత చిన్న కుర్రాడు గ్రేట్ పర్సన్ అవుతున్నాడు అనుకుంటారా? నేను వెంటనే ఏదో కలెక్టర్తో పని మీద వచ్చానని చెప్పి నా పాటికి నేను కాఫీ తాగుతున్నా. పది నిమిషాల తర్వాత మళ్ళీ సార్ ఎందుకు ఆ గ్రేట్ పర్సన్ అంటే, Sudheer he is none than the small kid అన్నాడు. వెంటనే నా మైండ్లో ఒక ఇంగ్లీష్ కొటేషన్ గుర్తొచ్చింది, never judge book by its. Already తప్పు చేశానని చెప్పి నాకు నేను సారీ చెప్పుకొని, sir very happy and fortunate to meet this kind of great person, but before that I would like to know how he became great. మీలో ఎంతమంది అతని సక్సెస్ స్టోరీ తెలుసుకోవాలనుకున్నారు? నేను అడగంగానే కలెక్టర్ గారు అన్ని పనులు పక్కన పెట్టి, సుధీర్ నువ్వు చాలామంది స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అవుతావు, ఖచ్చితంగా ఈ స్టోరీ చెప్పమని చెప్పి కలెక్టర్ గారు నాకు చెప్పిన ఇన్సిడెంట్ చెప్తాను. వాళ్ళ ఇంట్లో నలుగురు ఉంటారు. ఫస్ట్ పర్సన్ వాళ్ళ నాన్నగారు, who is working as a T V mechanic. Second person వాళ్ళ mother, she is a housewife but they have some agriculture fields, she use to take care of that agriculture field as well. మూడో వ్యక్తి ఈ అబ్బాయి ఆరో క్లాస్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుతున్నాడు. జెడ్పిహెచ్ఎస్ అంటే ఏ మీకు తెలుసా, మీరు అందరు ఇంటర్నేషనల్ స్కూల్స్ అనుకున్నా, జెడ్పిహెచ్ఎస్. నాలుగో పర్సన్ అంటే వాళ్ళ తాతగారు. తాతగారు అంటే అమ్మ వాళ్ళ నాన్న, అమ్మ వాళ్ళ నాన్న. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి he was complete down with paralysis. ఎంతమందికి పక్షవాతం అంటే తెలుసు? మామూలుగా పక్షవాతం ఇటు సైడ్ వస్తే ఈ ఈ సైడ్ బాడీ ఎంత పడిపోతుంది, ఈ సైడ్ బాడీ ఎంత పడిపోతుంది. కానీ unfortunately got affected on the spinal cord. Neck నుంచి నెక్ నుంచి లోవర్ బాడీ పార్ట్ అంతా పడిపోయింది. ఆయన బాడీ పార్ట్స్లో ఏం పనిచేస్తుంది తెలుసా? హెడ్, ఈ ఫింగర్ టిప్స్ తప్ప ఈ లోవర్ బాడీ పార్ట్ ఏం పనిచేయట్లేదు. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి was complete lying on the bed. అతను కనీసం లేచి కూర్చోలేడు, తినలేడు, స్నానం చేయలేడు, వాష్రూమ్ కూడా వెళ్ళలేడు. But he was the most luckiest man in the entire planet. Sir మీకేమైనా పిచ్చా? మంచం మీద ఉంటే లక్కీయెస్ట్ అంటే ఎందుకు లక్కీయెస్ట్ అంటే నాలుగు సంవత్సరాల నుంచి చంటి పిల్లల్లాగా చూసుకుని టైంకి అవసరాలు తీరుస్తున్న కుటుంబం ఈ జనరేషన్లో దొరికిందంటే అదృష్టవంతులే కాదు. అంతా బాగుందన్న టైంలో ఏం జరిగింది తెలుసా? ఒకరోజు ఉదయాన్నే వాళ్ళ నాన్న టీవీ మెకానిక్ షాప్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళిపోయాడు. వీళ్ళ మదర్ పదిన్నరకి ఫుడ్ ప్రిపేర్ చేసి, అరే ఈరోజు నీకు సెలవే కదా, తాతను చూసుకొని చెప్పి వాళ్ళ మదర్ పొలానికి వెళ్ళిపోయారు. వీడు వన్ ఓ క్లాక్ తినేసి తాతకి తినిపించేసి రిలాక్స్డ్గా టీవీ చూస్తున్నాడు. ఇంతలో వన్ థర్టీకి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి రారామా ఆడుకుందాం అని చెప్పి, మీరు కూడా ఎప్పుడైనా చిన్నప్పుడు సెలవుల్లో మీరు ఇంట్లో ఉంటే మీ ఫ్రెండ్స్ వచ్చి పిలిచారా పిలవలేదా? అలా పిలవంగానే వీడు ఏం చేశాడు తెలుసా? కొద్దిసేపు ఆడుకొని వచ్చేద్దాం చెప్పి తాతకి చెప్పకుండా he left the place. Actually one థర్టీకి వెళ్ళి he was suppose to come by two o'clock in the afternoon, but unfortunately ఆటలో పడి టైం మర్చిపోయి టూ ఓ క్లాక్ రావాల్సిన వ్యక్తి సాయంత్రం ఐదు గంటలకు వచ్చాడు. ఐదు గంటలకు వచ్చి ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేయగానే literally had tears in his eyes. ఎందుకంటే తాతను చూస తాతను చూడంగా కళ్ళు నీళ్ళు తిరిగాయి. మొత్తం బెడ్ అంతా, బెడ్, పరుపు, దిండ్లు, తన బట్టలు మొత్తం చెమటతో భయంకరంగా తడిచిపోయినాయి తాతలు. ఏమైంది తాత అని ఒకసారి అడగగానే తాత ఏ మాత్రం కోపడకుండా చాలా హంబుల్గా, ఏం లేదురా మీ ఫ్రెండ్స్ వచ్చారు నువ్వు ఆడుకునేదానికి వెళ్ళిపోయావు, వెళ్తూ వెళ్తూ పొరపాటు ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయలేదు, నేనా పైకి లేసి ఫ్యాన్ ఆన్ చేసుకోలేను, మిట్ట మధ్యాహ్నం ఎండాకాలం రేకులు ఇంట్లో ఫ్యాన్ లేకుండా పడుకోవడం ఈజీయా కష్టమా? ఆ మాట అనేసరికి చాలా బాధేసింది. తాత తిట్టుంటే వీడికి వస్తే బాధపడి కామైపోయాడు. తాత తిట్టకపోయేసరికి తాతకు ఆ ప్రాబ్లం రావడానికి కారణం ఎవరు? వీడే కదా. ఇల్లు ఒక మూల కూర్చొని బాధపడుతున్నాడు. ఇంతలో సిక్స్ ఓ క్లాక్ వాళ్ళ మదర్ వచ్చారు. ఏరా డల్గా ఉన్నట్టు వీడు ఏం చెప్పలే. సర్లే వాడు ఎందుకు డల్గా ఉన్నాడు చెప్పి వీళ్ళ మదర్ రాత్రికి కావాల్సిన ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి రిలాక్స్ అవ్వడానికి సాయంత్రం కూడా మన ఇంట్లో వాళ్ళు ఏం చూస్తుంటారు, వీళ్ళ మదర్ టీవీ చూద్దామని చెప్పి స్విచ్ ఆన్ చేసి నేరుగా రిమోట్ తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని టీవీ చూస్తున్నారు. ఇది మన అందరిలో సేమా కాదు. కానీ ఆ రోజు వాడు అక్కడ కూర్చొని, అరే మా మదర్ ఎక్కడుంది, టీవీ ఎక్కడుంది, ఏ వైర్ సహాయం లేకుండా రిమోట్ ఎంత బాగా ఆపరేట్ చేస్తుందని చెప్పి సడన్ గా వీడికి ఒక ఆలోచన వచ్చి నేరుగా అమ్మ చేతిలో రిమోట్ లాక్కుని పరిగెడుతూ వాళ్ళ నాన్న షాప్ దగ్గరికి వెళ్ళి, నాన్న షాప్ దగ్గర ఒక టేబుల్ ఉంటే టేబుల్ మీద రిమోట్ బ్రేక్ చేశాడు. ఎందుకురా బంగారం రిమోట్ బ్రేక్ చేశావంటే, నాన్న నాకు ఒక ఆలోచన వచ్చి నీ సపోర్ట్ కావాలని చెప్పి ఆ రోజు తండ్రి సపోర్ట్ తీసుకొని ఆరు నెలలు కష్టపడి నేరుగా తాత దగ్గరికి వచ్చి ఒక రిమోట్ చేతిలో పెట్టాడు. తాత అడిగాడు, నాకెందుకు రిమోట్, నేను బెడ్రూమ్లో పడుకున్నా, హాల్లో టీవీ ఉంది. లే తాత ఈ బటన్ ప్రెస్ అన్నాడు. తాత ఫింగర్ టిప్స్ పనిచేస్తున్నాడు. బటన్ ప్రెస్ చేయగానే ఫ్యాన్ తిరిగింది. తాత మళ్ళీ బటన్ ప్రెస్ అన్నాడు, మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే లైట్ వెలిగింది. ఇదో తాత నేను చేసిన తప్పు ప్రాయశ్చిత్తం కానీ ఒక ఆరో క్లాస్ గవర్నమెంట్ స్కూల్లో చదివే కుర్రాడు ఎటువంటి టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అది కనిపెట్టి వాడి తాత గిఫ్ట్గా ఇచ్చి గ్రేట్ పర్సన్గా మారాడు. ఈ రోజుల్లో నిజమైన చదువు అంటే నాలుగు సబ్జెక్టులు పాస్ అవడం కాదు, నాలుగు మార్కులు తెచ్చుకోవడం కాదు, మన జ్ఞానంతో పది మంది సమస్య తీర్చడమే నిజమైన విద్యకు రూపం అని నేను అంటాను. ఎంతమంది ఒప్పుకుంటారు?